శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకుల జన్మ విశేషాలని తెలుసుకోవటంలో భాగంగా మృగశిర నక్షత్ర జాతకుల జన్మ జాతక విశేషాలు, వాళ్ళ జీవితంలో ఎటువంటి సంఘటనలను ఎదుర్కొంటారు, ఏ రకమైనటువంటి పరిహారాలు చేయాలి, ఏవి చేయకూడదు, ఏవి చేయొచ్చు, ఏ రకమైన రంగాలు కలిసి వస్తాయి, వివాహ విషయకంగా ఎలా ఉంటుంది, ఎవరిని చేసుకోవచ్చు, ఎవరిని చేసుకోకూడదు అనేటువంటి అనేక రకాలైనటువంటి వాళ్ళ జీవిత రహస్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మృగశిర నక్షత్రం అనేటువంటిది, ఈ మృగశిర నక్షత్ర జాతకులను ఎవరిని అంటాము అనేది తెలుసుకోవాలి. మనం జన్మ తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని బట్టి పంచాంగం కనుక తీసి చూసినట్లయితే ఆ రోజున మృగశిర నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా మృగశిర నక్షత్ర జాతకులని అంటాం. అయితే ఈ మృగశిర నక్షత్రలో ఉన్నటువంటి నాలుగు పాదాల్లో ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. అలాగే మూడు నాలుగు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. కనుక ఈ మృగశిర నక్షత్ర జాతకుల మీద వాళ్ళ జాతక ప్రభావంలో మరి ముఖ్యంగా కుజ, శుక్ర, బుధుల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి కుజుడు. కుజుడు అనగానే సహజంగా మనకు తెలిసినటువంటిది ఏంటంటే కొంచెం స్పీడ్గా రియాక్ట్ అవ్వటం, అలాగే వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, కొంచెం ఆవేశాన్ని కలిగి ఉండటం, షార్ట్ టెంపర్ని కలిగి ఉండటం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈ మృగశిర నక్షత్ర జాతకులకి సహజంగా ఉంటాయి. అలాగే వీళ్ళకి చిన్నతనంలో పద్నాలుగో సంవత్సరం వచ్చే వరకు కూడా కొన్ని గండాలుంటాయి. అలాగే ఇరవై ఐదో సంవత్సరంలో కొంత రోగబాధ ఉంటుంది. యాభై యాభై సంవత్సరానికి సుమారుగా యాభై, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి ఈ సంవత్సరాల జరిగేటప్పుడు ఈ మృగశిర నక్షత్ర జాతకులకి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, కొంత ఇబ్బంది కలగటం, కొంత గండాలు ఏర్పడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక ఈ మృగశిర నక్షత్ర జన్మ జాతక విశేషాలు ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా చాలా కొంత కొంతమంది ఎవరికైతే జన్మ జాతకంలో కుజగ్రహం కొంచెం దుస్థానాల్లో ఉంటుందో వాళ్ళు తీవ్రమైనటువంటి ఆవేశపరులుగా ఉంటారు. ఇవన్నీ మృగశిర నక్షత్ర జాతకుల వివరాలు. ఇందాక మనం మృగశిర నక్షత్ర జాతకులు ఎవరో చెప్పాం. కొంతమంది విషయంలో మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఏంటంటే వాళ్ళకి పుట్టిన తేదీ వివరాలు తెలియవు. తెలియని వాళ్ళు ఏం చేయాలంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని పరిశీలించండి. ఆ మొట్టమొదటి అక్షరం కనుక వే, ఓ, కా, కి ఈ లెటర్స్తో మీ పేరు కనుక మొదలయ్యేటట్టయితే వీళ్ళందరూ కూడా మృగశిర నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. వే అంటే వెంకటేశ్వరరావు, ఓ కా అంటే కామేశ్వరి, కి అంటే కిరణ్, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళు కూడా మృగశిర నక్షత్ర జాతకులు అవుతారు. వీళ్ళందరికీ కూడా ఇందాక నేను చెప్పినటువంటి అన్ని అంశాలు అంటే అన్ని లక్షణాలు కూడా ఉండే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. ఇకపోతే ఈ మృగశిర నక్షత్ర జాతకుల్లో ఎక్కువ శాతం మంది డాక్టర్స్గా, టీచర్స్గా, ఇంజనీర్లుగా, లాయర్లుగా మంచి స్థితిలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు మంచి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మృగశిర నక్షత్రంలో ఉంటారు. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు తొమ్మిది, రెండు, మూడు. అంటే ఈ మీ వాహనాల యొక్క టోటల్ కార్లు కానీ బైకులు కానీ టోటల్ తీసుకునేటట్లయితే, అట్లాగే సెల్ ఫోన్ నెంబర్ టోటల్స్ తీసుకున్నా టోటల్ కనుక తొమ్మిది, రెండు, మూడు వచ్చేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి నెలలో కూడా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తారీఖులు, అలాగే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖులు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తారీఖులన్నీ కూడా మీకు మంచి అదృష్టాన్ని ఇస్తాయి. ఈ తేదీల్లో ప్రముఖుల్ని కలవటం కానీ ముఖ్యమైన కార్యక్రమాలు చేయటం కానీ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు తప్పనిసరిగా ఉంటాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, స్కై బ్లూ కలర్, ఇవి బాగా కలిసి వస్తాయి. వ్యతిరేకమైనటువంటి రంగు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ కలిసి రాదు. అంటే ఆకుపచ్చ రంగు వాడకుండా ఉండడం అనేటువంటిది మంచిది. అంటే మీ వాహనాల్లో ఎరుపు రంగు, sky blue colour, white colour కూడా మీకు అదృష్టాన్ని ఇస్తుంది. కనుక ఆ రంగు వాహనాలని వాడితే మీకు అవి మంచి యోగాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక మృగశిర నక్షత్ర జాతకుల్లో ఒక విశేషం ఉంది. అదేంటంటే వీళ్ళకి దెబ్బలు తగలటం కానీ, ఆయుధ బాధ కానీ, శస్త్రఘాతం అటువంటివి జరిగే అవకాశం ఉంది. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం యాక్సిడెంట్స్ జరిగే అవకాశాలు కూడా వీళ్ళ జన్మ జాతకంలో కుజుడు బాగోనప్పుడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక మృగశిర నక్షత్ర జాతకులు కొంచెం ఈ యాక్సిడెంట్స్ జరగకూడదు అని అంటే, జరుగుతున్నాయి అని అంటే కొంచెం జాతకాన్ని పరిశీలింప చేసుకుని దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం రుద్రుడు, శివుడు. శివారాధన చేయాలి, రుద్రాభిషేకం చేయాలి, శివాలయాన్ని సందర్శించాలి, అలాగే సరస్వతి అమ్మవారిని పూజించాలి. మృగశిర నక్షత్ర జాతకులు జీవితం మొత్తంలో ఒక్కసారైనా సరే బాసరలో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారిని దర్శించేటట్లయితే వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి చాలా దోషాలు తొలగిపోతాయి. ఇకపోతే ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఇరవై ఏడో సంవత్సరం నుంచి కొంచెం వృద్ధిలోకి వస్తారు. మొదట్లో జీవితంలో విద్యలో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఆ తర్వాత ఇరవై ఏడో సంవత్సరం నుంచి వీళ్ళకి జీవితంలో కలిసి రావడం అనేటువంటిది మొదలు పెడుతుంది. ఇరవై ఏడు, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి బాగా జీవితంలో కలిసి వస్తూ ఉంటుంది. వివాహం చాలామందికి ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల లోపు వీళ్ళకి వివాహం జరగటం కొంచెం కష్టం, ఆలస్య వివాహం అవుతుంది. ఇది పురుషులకు వర్తిస్తుంది. మృగశిర నక్షత్ర స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వరకు కూడా వివాహం అయ్యేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అవుతుంది. పురుషుల విషయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మృగశిర నక్షత్ర జాతకులు పొరపాటున కూడా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వాళ్ళని వివాహం చేసుకోకూడదు. అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ వీళ్ళు పొరపాటున కూడా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలని పొరపాటున కూడా చేసుకోకూడదు. చేసుకునేటట్టయితే ఖచ్చితంగా అది వాళ్ళ వైవాహిక జీవితానికి చాలా దెబ్బ తగిలే పరిస్థితులు తప్పనిసరిగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మృగశిర నక్షత్ర జాతకుల ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే ఎక్కువ శాతం మందికి రక్త సంబంధమైన సమస్యలు, బీపీ, అలాగే కొంతమందికి యాభై యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి గుండెకి సంబంధించిన సమస్యలు అంటే హార్ట్ కంప్లైంట్స్, కార్డియాటిక్ ప్రాబ్లమ్స్, అలాగే రక్తనాళాలు పూడుకుపోవటం, రక్తనాళాల్లో బ్లాక్స్ రావటం, గొంతుకి సంబంధించిన సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ వంటి సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి రోగాలు, అలాగే దెబ్బలు తగలటం, యాక్సిడెంట్స్ అవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మృగశిర నక్షత్రంలో ఒక యాభై శాతం మందికి కొంచెం బట్టతలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా వీళ్ళ జన్మజాతక విశేషాలు. వీళ్ళకి వచ్చేటప్పటికి కలిసి వచ్చేటువంటి వారాలు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం బాగా కలిసి వస్తాయి. ఇటు ఈ ఈ కలిసి వచ్చేటువంటి తేదీల్లో వీళ్ళు ముఖ్యమైన పనులు చేయాలి. ఇక ఈ మృగశిర నక్షత్ర జాతకులకి చెప్పదగినటువంటి జ్యోతిష్శాస్త్ర సలహా ఏమిటంటే, వీలైనంత వరకు క్షణికమైనటువంటి కోపాన్ని ప్రదర్శించకుండా ఉండటం మంచిది. అనవసరంగా ఆవేశపడటం, క్షణికమైన కోపానికి గురవటం, అలాగే అనవసరమైన విషయాల్లో పంతాలకి పట్టుదలకి పోకుండా ఉండటం, మన మీ శక్తి సామర్థ్యాలన్నీ కూడా మీ యొక్క సొంత వృత్తిలో మీరు చేసే పని మీదే గనక పెట్టేటట్లయితే మంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. లేకపోతే చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఒకే ఒకే పని చెయ్యనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతకాలం ఈ పని, కొంతకాలం ఆ పని, వృత్తుల్ని మారుస్తూ కనుక పోయేటట్లయితే వాళ్ళ జీవితంలో స్థిరపడటం అనేటువంటిది చాలా లేట్ అవుతుంది. కనుక ఈ నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. మృగశిర నక్షత్ర జాతకులకు మరొక ముఖ్యమైనటువంటి సలహా ఏమిటంటే పొరపాటున కూడా సిగరెట్స్, మాదక ద్రవ్యాలు, అలాగే ఆల్కహాల్ ఇటువంటివి తీసుకోకుండా ఉండాలి. తీసుకునేటట్లయితే జీవితంలో తప్పనిసరిగా ప్రమాదాలు జరిగి తీరుతాయి. కనుక వీటికి దూరంగా ఉండాలి. ఇవన్నీ కూడా మృగశిర నక్షత్ర జాతకులు పాటించవలసినటువంటి నియమాలు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మృగశిర నక్షత్ర జాతకులు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.